అందరికీ నమస్కారం. kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం నీతో ఉంటే పార్ట్ సిక్స్టీ నైన్ విందాం. మన్నాడు పొద్దున్న, ఓయ్ మనుబాప లేట్ అయింది లేగు. అంజు బాగా బాడీ పెయిన్స్గా ఉన్నాయే, కాసేపు ఆగిలేస్తాను ప్లీజ్. అయ్యో అవునా, ఫీవర్ ఏమన్నా ఉందా అని మానస నుదుటిపై చెయ్యి వేసి, అయ్యో జ్వరం ఎక్కువగా ఉందే, పద హాస్పిటల్కి వెళ్దాం. ఇంత చిన్నదాని హాస్పిటల్కి ఎందుకే? చిన్నదేంటే చిన్నది, నువ్వు వెళ్ళి ఫ్రెష్ అవ్వు, నేను వెళ్ళి నీకు బ్రెడ్ ఇంకా పాలు తెస్తాను, అవి తిన్న తర్వాత భార్గవాన్ని కాల్ చేసి రమ్మంటాను, అప్పుడు హాస్పిటల్కి వెళ్దాం. బ్రెడ్ ఏంటి, నాకు దోశ కావాలి. దోశ కావాలా? నంజుకోవడానికి చికెన్ కర్రీ ఏమొద్దా? చెప్పు తెగుద్ది, నోరు మూసుకుని వెళ్ళి ఫ్రెష్ అయ్యరా. ఆ మాటకి మానస, ఓ మనకి ఫీవర్ వచ్చింది కదా, జై ఉల్లిపాయ అని తన మనసులో అనుకుంటూ, జస్ట్ జోక్ బేబీ, వెళ్తున్నాను అంది మానస. గుడ్, వెళ్ళు. కాసేపటి తర్వాత అంజలి పాలు బ్రెడ్ తీసుకుని రాగానే మానస తీసుకోబోతుంటే, ఓయ్ నేనుండగా నీకెందుకు శ్రమ అంటూ మానసకు తినిపిస్తోంది. ఏంటి మనం చిన్న జర్నీకే ఎలా అయిపోతే ఎలా, కొంచెం స్ట్రాంగ్గా ఉండాలి వదినమ్మా, నీకు స్టామినా పెరగాలి, ఈ ఫీవర్ తగ్గని రోజూ నీ చేత మంచి ఎక్సర్సైజ్ చేస్తాను. కానీ అంజలి చెప్పే మాటలేవి మానసకి వినబడట్లేదు. తన ఆలోచన మొత్తం అంజలి హెల్త్ గురించే ఉంది. తనతో మాట్లాడుతున్న అంజలిని తనకు తెలియకుండానే గట్టిగా హక్ చేసుకుని ఏడ్చేసింది. ఓ ఇంత చిన్న జ్వరానికి ఎవరైనా ఏడ్చేస్తారా, ఇంత తిను అంటూ తినిపించింది. అంజలికి డౌట్ వస్తుందని కష్టపడి ఏడుపును కంట్రోల్ చేసుకుంది మానస. ఆ తర్వాత భార్గవికి కాల్ చేసి తను రాగానే ముగ్గురు కలిసి హాస్పిటల్కి వెళ్లారు. అప్పటికే దేవి అక్కడ తనకి తెలిసిన డాక్టర్ ఒక నర్స్కి ఏమేం టెస్టులు చేయాలో చెప్పారు. అక్కడ దేవిని చూసి, అమ్మమ్మ నువ్వేంటిక్కడా అని అడిగింది. ఒకప్పుడు మనం ఇక్కడ డాక్టర్ కదా, అప్పుడప్పుడు వస్తుంటాను. మానసతో, ఏంటి పిల్ల జ్వరమంట, వెళ్ళి చూపించుకో అన్నారు. భార్గవ్ మానసం తీసుకుని వెళ్ళగానే, అన్నట్టు మీరు అసలు జనరల్ టెస్టులు చేయించుకుంటూ ఉంటారా అని అడిగారు దేవి. జనరల్ టెస్టులు ఏంటమ్మమ్మా అని అడిగింది అంజలి. అప్పుడప్పుడు చేయించుకోవాలి పిల్ల, చిన్న చిన్న problems, I mean vitamin deficiency లాంటివి ఉంటే తెలుస్తుంది అని నర్సుని పిలిచి, ఈ అమ్మాయికి జనరల్ టెస్టులన్నీ చేయండి అని సైగ చేశారు. నర్సు ఓకే అన్నట్టుగా కళ్ళనార్పి అంజలిని తీసుకుని వెళ్ళింది. టెస్టులు చేసిన తర్వాత ఎవరిళ్ళకి వాళ్ళు వెళ్ళిపోయారు. రోజు మొత్తం అంజలి మానసం దగ్గరుండి చూసుకుంది. కాసేపటి తర్వాత గ్యాంగ్ మొత్తం జాయిన్ అయ్యారు. ఆ సాయంత్రానికి మానసకి జ్వరం తగ్గిపోయింది. అంజలి డిన్నర్ ప్రిపేర్ చేస్తూ ఉంటే రవి కిచెన్లోకి వెళ్ళి పక్కన గట్టు మీద సెటిల్ అయ్యాడు. ఏంటి ఇవాళ కూడా వచ్చారు, మళ్ళీ మంచినీళ్ళు కావాలా అని అడిగింది అంజలి.
ఆ రోజంటే మేడం దగ్గరికి రావాలంటే అలాంటి సాకులు కావాలి, ఇప్పుడు అక్కర్లేదు కదా అన్నాడు రవి. హలో మాస్టర్, ఇప్పుడు నేను వంట చేయాలి, నన్ను డిస్టర్బ్ చేశారో? డిస్టర్బా అంటే ఏంటి అంజలి? అబ్బా, ఏం తెలియని చిన్నపిల్లాడమ్మా. నిజమే కదా అంజు. ఏంటి నిజం? అదంతా ఒకప్పుడు. ఒకప్పుడు మీరు అమాయకులు. మిమ్మల్ని కాస్త స్పీడప్ చేయాలని నేను కాస్త ఫాస్ట్గా ఉంటే మీరు నన్ను కూడా దాటేశారు. అసలు మొన్న పనేంటి? అది కూడా పెళ్ళికి ముందు. హవ్వా! ఇప్పటికి అడగాలని అనిపించిందా నీకు? సరే మరి సరదాగా ఇంకోసారి కాఫీ పెట్టరాదు, టేస్ట్ చూద్దాం. ఓయ్ ఓయ్, ఏంటి స్పీడ్ అయిపోతున్నారు? అవన్నీ పెళ్లి తర్వాతే. ఏంటి పెళ్లి తర్వాత? మరి అప్పట్లో తమరు చేసినవన్నీ? అప్పుడంటే మీరు ఓపెన్ అవ్వాలని అలా చేశాను. ఇప్పుడు ఓపెన్ అయిపోయారుగా, ఇంకా అవసరం లేదు. మీ స్పీడ్కి బ్రేక్స్ వేయాల్సిన అవసరం మాత్రం చాలా ఉంది. రాక్షసి, ఇంకెందుకు నేను అక్కడ వెళ్తాను మరి అని రవి వెళ్తుండగా రవి చేయి పట్టుకుని ఆపింది అంజలి. ఏంటి అన్నాడు రవి. వెళ్ళొద్దు. ఎందుకు వెళ్ళొద్దు? దూరంగా వెళ్తే కష్టం, అది ఇంత దగ్గరయ్యాక దూరంగా వెళ్తే ఇంకా కష్టం. హాల్లోకేగా వెళ్తోంది. అక్కడికి కూడా వద్దు, ఇక్కడే ఉండి నాకు కంపెనీ ఇవ్వండి. మహారాణి వారు ఆర్డర్ వేయడం మేం కాదండమా, తప్పకుండా ఇస్తాం అని అంజలి దగ్గర తీసుకుని నుదుటిపై ముద్దు పెట్టి I love you Anjali, I love you so much అన్నాడు Ravi. I love you too master అంటూ రవిని హక్ చేసుకుంది అంజలి. కొన్ని నిమిషాలు అలానే ఉన్న తరువాత అయ్యయ్యో కూర మాడిపోతోంది అని రవిని వదిలి స్టవ్ దగ్గరికి వెళ్ళి అంతా మీ వల్లే అని రవి వైపు గరిటె చూపించింది. ఇది మరీ బాగుంది, నువ్వేగా కంపెనీ ఇవ్వమన్నావు. కంపెనీ ఇవ్వమన్నాను, సరసం ఆడమనలేదు. వంటింట్లో సరసాలు బాగుంటాయని. ఏంటి అంత కాన్ఫిడెంట్గా చెప్తున్నారు? ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉందా ఏంటి? ఆ ఉందిగా, కానీ అంజలితో కాదు. ఉందా? ఏ ఎవరితో? మొన్ననే కదా కీర్తన అనే అమ్మాయితో అయింది. అసలు మిమ్మల్ని నన్ను టెన్షన్ పెడతారా ఆటలా అంటూ ఆ గరిటతో చిన్నగా కొడుతోంది. నువ్వు వచ్చే ముందు వరకు నాకంత సీన్ లేదని నీకు తెలుసు కదా అన్నాడు రవి. తెలుసులేండి, కానీ ఏవో మా భయాలు మావి. ఇంక మీరు మాట్లాడించకుండా ఉంటే నా వంట పని చూసుకుంటాను. సరే ఎంజాయ్ అని పక్కనే కూర్చున్నాడు రవి. రవి తన వైపే కన్నార్పకుండా చూస్తుండడంతో ఏ ఏం చేస్తున్నారు అని అడిగింది. మాట్లాడొద్దన్నావుగా, మాట్లాడను అని సైగ చేశాడు. అందుకని అలా సైట్ కొడతారా? నేనా అని సైగ చేశాడు. అబ్బా ఓవరాక్షన్ చేయకండి, మాట్లాడొచ్చు.
అమ్మయ్యా, ఇప్పుడు చెప్పు, ఏంటి సైట్ అని ఏదో అంటున్నావు? ఐసైట్ వచ్చిందా? కళ్ళు సరిగ్గా కనబడట్లేదా? రేపు I doctor దగ్గరికి వెళ్దామా? నేను మాట్లాడుతుంది ఆ సైట్ గురించి కాదని మీకు తెలుసుగా. బ్రెయిన్ పనిచేయట్లేదా? తిక్క తిక్కగా ఉందా? రేపు మెంటల్ డాక్టర్ దగ్గరికి వెళ్దామా? ఏంటి రివర్స్ కౌంటరా? కాదు, స్ట్రైట్ కౌంటర్. మాటలు బాగా నేర్చావు. నేను ఎప్పుడు ఇలానే మాట్లాడతా మాస్టర్. కొత్తగా మాటలు నేర్చింది నేను కాదు, మీరు. చేసింది చాలు కానీ ఈ ఫ్రై ఎలా ఉందో చెప్పండి అని నోట్లో పెట్టింది. మా భార్యామణి వండిన తర్వాత ఎలా ఉంటుంది? అద్భుత అని బుగ్గలాగాడు. అబ్బో, ఇంకేంటి మరి? భార్గవ మానసల పెళ్లి షాపింగ్ మొదలు పెట్టాలి ఇంకా. యా యా ఈ వీకెండ్ స్టార్ట్ చేద్దాం. అలా వంట అయ్యేంతవరకు అక్కడే ఉండి కబుర్లు చెప్పుకుంటున్నారు. డిన్నర్ తర్వాత రవి, భార్గవ్, అర్జున్, కవిత వాళ్ళ వాళ్ళ ఇళ్ళకు వెళ్ళిపోయారు. రవికి తప్ప అందరికీ మర్నాడు అంజలి హెల్త్ గురించి ఎలాంటి న్యూస్ వినాల్సి వస్తుందన్న భయం లేకుండా పోలేదు. ఆ మర్నాడు పొద్దున్న రోజులానే అంజలి వాళ్ళని పికప్ చేసుకోవడానికి రవి, భార్గవ్ వచ్చారు. అంజలి, నువ్వు రవితో వెళ్ళు, నేను మానసని డాక్టర్కి చూపించి తీసుకొస్తాను అన్నాడు భార్గవ్. దాంతో మానస కాస్త యాక్టింగ్గా, హాస్పిటల్కా, ఎందుకు అని అడిగింది. నాని చెప్పింది, నిన్న ఫీవర్ వచ్చింది కదా, ఇవాళ మళ్ళీ ఒకసారి చూపించమంది అన్నాడు రవి. ఇది దేవిగారి ప్లాన్. ఆ మాటలకి మానస, బా తగ్గిపోయింది కదా, ఇప్పుడు మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళడం అవసరమా అని అడిగింది మానస. ఆ విషయం అమ్మమ్మకు ఫోన్ చేసి అడుగు అంది అంజలి. ఎందుకు తల్లి, పొద్దున్నే ఆవిడ దండకం వినడానికా? సర్లే వెళ్తానులే అంది మానస. Good girl. అవును, అందరం కలిసి హాస్పిటల్కి వెళ్ళి అట్నుంచి ఆఫీస్కి వెళ్దాం కదా అంది అంజలి. ఒక మీటింగ్ ఉందంజు, దానికి నేను కానీ భార్గవ్ కానీ ఉండాలి అన్నాడు రవి. అవునా, సరే సరే let's go మరి. అన్నట్టు మను, అమ్మమ్మ నిన్న నాకు కూడా టెస్టులు చేయించింది కదా, ఆ రిపోర్ట్స్ కూడా తీసుకో అంది అంజలి. దాంతో మానస అసలు వెళ్ళేదే అందుకు అని తన మనసులో అనుకుంటూ ఓకే అంది బయటికి. మాస్టర్, మీటింగ్కి ఇంకా ఎంత టైం ఉంది అని అడిగింది కారులో అంజలి. వన్ అవర్ ఉంది. ఏ? ఏం లేదు, గుడికి వెళ్దామా? Okay done. Actually నేనే నిన్ను తీసుకెళ్దాం అనుకుంటున్నాను, నేను ఒక స్పెషల్ గుడికి తీసుకెళ్తానంటూ ఒక గుడి దగ్గర కారు ఆపాడు. ఇద్దరూ లోపలికి వెళ్ళగానే ఈ గుడి స్పెషాలిటీ ఏంటో తెలుసా అని అడిగాడు రవి. ఇక్కడ దేవుడు పవర్ఫులా అని అడిగింది అంజలి. దేవుడు ప్రతి చోట పవర్ఫులే, అక్కడ ఇక్కడ అని తేడా మనుషులకే ఉంటుంది తప్ప ఆయనకు ఆ తేడా ఉండదు. మరి ఏంటి స్పెషల్? ఈ గుడికి నీకు మర్చిపోలేని కనెక్షన్ ఉంది. నాకా? ఏంటది?
హే, అంటే మా అమ్మ నాన్న పెళ్లి చేసుకుంది. జీనియస్ రా నువ్వు, కరెక్ట్గా క్యాచ్ చేసావు. వాళ్ళ పెళ్లి జరిగింది ఇక్కడే. రాత్రే నాని అడిగి తెలుసుకున్నాను. Hi, thank you so much master. ఇంకోసారి నాకు thanks చెప్పావనుకో కొట్టేస్తాను చెప్తున్నాను. Thanks చెప్పడానికి నేనేమన్నా పరాయి వ్యక్తినా? కాదు కాదు కాదు, సరే సరే, నో thanks. పదండి లోపలికి వెళ్దాం. ఇద్దరూ దర్శనం చేసుకుని గుడిలో నాకు పక్కన కూర్చున్నారు. ఏంటమ్మాయి దేవుడికి తెగదండం పెట్టేసుకున్నా, ఏం కోరుకున్నావేంటి? మీరెప్పుడూ హ్యాపీగా ఉండాలని. దేవుడా, హా, ఆయన్నే కోరుకున్నాను. మంచి ఫ్లోలో ఉన్నావు, మరి నువ్వు హ్యాపీగా ఉండాలని కోరుకోలేదా? మీరు హ్యాపీగా ఉంటే ఆటోమేటిక్గా నేను కూడా హ్యాపీగా ఉంటానుగా. సేమ్ డైలాగ్ నాది కూడా. అంటే నువ్వు హ్యాపీగా ఉండు, ఆటోమేటిక్గా నేను కూడా హ్యాపీగా ఉంటాను. సో నీ కోరిక తీరడం నా చేతుల్లో కాదు, నీ చేతుల్లోనే ఉంది. అయినా మనిద్దరం కలిసి ఉంటే హ్యాపీనెస్ కాక ఇంకేముంటుంది? ఇది కరెక్ట్ డైలాగ్. ఇక్కడేంటో మా అమ్మ నాన్నలతోనే గుడికి వచ్చినట్టుగా ఉంది. ఈ ప్లేస్కి వస్తానని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. మిమ్మల్ని ఒకటి అడగనా? నాకు తెలిసి నువ్వేం అడగాలనుకుంటున్నావో. మన పెళ్ళి కూడా ఇక్కడే జరగాలని, అంతేనా? అదే. ఎలా తెలిసిపోయింది? How how అంటే because I love you. ఎంత సింపుల్గా చెప్పారండి బాబు ఆన్సర్. ఏదో మీ దయ. ఓకే డన్, ఇక్కడే మన పెళ్ళి. నిజంగా? నిజంగా. మరి పెద్ద పెద్ద వాళ్ళంతా వస్తారు కదా, ఇంత చిన్న ప్లేస్లో ఎలా? మన పెళ్లి జరగడానికి కావాల్సింది ఆ పెద్ద పెద్ద వాళ్ళు కాదు, మన కుటుంబం. వాళ్ళుంటే చాలు కదా. ఇంకా తెలిసిన వాళ్ళ విషయం అంటావా? పెళ్లి తర్వాత ఒక గ్రాండ్ రిసెప్షన్ అరేంజ్ చేస్తే సరిపోతుంది. మా మంచి master, you are the best అంటూ మెటికలు విరిచింది అంజలి. నన్ను పొగిడింది చాలు కానీ మీటింగ్కి టైం అవుతోంది, ఇంకా పదా. Let's go. ఇక్కడ హాస్పిటల్లో సరిగ్గా మానస భార్గవ్ వెళ్ళిన టైంకి కవిత అర్జున్ కూడా వచ్చారు. కవిత, మీరేంటే ఇక్కడ అని అడిగింది మానస. అంజలి పరిస్థితి ఏంటో తెలియకుండా ఆఫీస్కి వెళ్ళలేకపోయాను మను అన్నది కవిత. దాంతో అర్జున్, మీరిద్దరూ స్ట్రాంగ్గా ఉండండి, ఏం కాదు, ఇంతకీ అమ్మమ్మ ఎక్కడా అని అడిగాడు. లోపలుందిరా అన్నాడు భార్గవ్. మరి పదండి అంది కవిత. దేవి రమ్మన్న చోట గ్యాంగ్ వెళ్ళేసరికి సీరియస్గా రిపోర్ట్స్ చూస్తున్నారు దేవి. మరి రిపోర్ట్స్లో ఏముండుంటుంది? అంజలి ఆరోగ్యం ఎలా ఉండుంటుంది? రిపోర్ట్స్ అన్నీ నార్మల్గానే ఉన్నాయా, లేక ఏమైనా ప్రాబ్లం ఉందా? ఈ విషయాలన్నీ కూడా మనం నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.